ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ, గొలగమూడి పుణ్యక్షేత్రం. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, MA PhD. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. ముందుగా గురుబంధువులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాభినందనలు. వెంకయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అపరావతారమైన ఆ పరబ్రహ్మమే గురువు. అటువంటి గురువుని మనం అచంచలమైన భక్తి శ్రద్ధలతో సేవిస్తే అంతకంటే మించినది ఈ మానవ జీవితానికి ఇంకేముంటుంది? మాటా బాటాలోకి ప్రవేశించే ముందుగా ఈ మహాశివరాత్రి పర్వదినాన మన వెంకయ్య స్వామి వారి గురించిన ఒక ముఖ్యమైన విశేషం ఇక్కడ చెప్పుకుందామా? అది 1978వ సంవత్సరం. అప్పుడు శ్రీ వెంకయ్య స్వామి వారు తమ ప్రియ శిష్యులు తలుపూరు నారాయణదాసు స్వామి ఆశ్రమంలో కొలువై ఉన్నారు. ఆ మహాశివరాత్రి పర్వదినాన స్వామివారు అక్కడే ఉన్నారు. ఈ రోజు నుంచి ప్రతి ఏటా శివరాత్రికి ఇక్కడకు వచ్చే భక్తులందరికీ అన్నం పెట్టాలయ్యో అన్నారు స్వామివారు. ఇది భగవానుల ఆదేశం. అంతే, గ్రామస్తులు భక్తులు అందరూ కలిసి ఆ మేరకు చకచకా ఏర్పాట్లన్నీ చేసేశారు. అందులోనూ శ్రీ వెంకయ్య స్వామివారి చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ అనగానే బియ్యం ఇచ్చేవారు, కూరగాయలు తెచ్చేవారు, సరుకులు మోసుకుని తెచ్చేవారు. అటువంటి భక్తులకి కొదవే లేకపోయింది. ఆ రోజున తలుపూరు ఆశ్రమంలో భారీ స్థాయిలో వంటలు ప్రారంభమయ్యాయి. ఇంకేముంది, కొద్ది గంటల్లోనే అండాల కొద్ది అన్నం సిద్ధమైంది. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో తలుపూరు ఆశ్రమానికి తరలొచ్చారు. శ్రీ నారాయణదాసు స్వామివారు భక్తులకు భోజన ఏర్పాట్లలో తలమునకలై ఉంటే శ్రీ వెంకయ్య స్వామివారు వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఈ భారీ అన్న సంతర్పణను సంతోషంగా తిలకిస్తున్నారు. ఆ రోజున ఆశ్రమానికి వచ్చిన భక్తులందరికీ సంతృప్తిగా భోజనం పెట్టారు. భగవాన్ వెంకయ్యస్వామి వారికి ఆ ఆనందం అంతా ఇంతా కాదు. అందులోనూ తాను స్వయంగా ప్రతిష్ఠించిన ఆ జగన్మాత ఎదుటే మహాశివరాత్రి పర్వదినం నాడు అన్నప్రసాద వితరణ జరగడం ఎంత పుణ్యప్రదమో. అది కూడా భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి చేతుల మీదుగా ప్రారంభమైంది.
ఆ రోజు అక్కడ అన్నప్రసాదం స్వీకరించిన భక్తులు నిజంగా ఎంత అదృష్టవంతులు. గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆశ్రమంలో మనకు తెలుసు, ఎంతో కాలం నుంచి నిత్యాన్నదానం కొనసాగుతూనే ఉంది. నేటికి కూడా గొలగమూడి ఆశ్రమానికి రోజు పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తులకి కొదవ లేకుండా ఆశ్రమ నిర్వాహకులు నిరతాన్నదానాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఉన్న వెంకయ్య స్వామి వారి ఆశ్రమాల్లో కూడా భక్తులకు అన్నదానం నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. ఇదంతా ఆ భగవానుని చలవే. ఆకలై కొంగుపట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అనే ఆ భగవాను ఉపదేశానుసారమే ఈ పుణ్యకార్యం. ఆ విశిష్టమైన అన్నదాన మహత్కార్యాన్ని తన గురుదేవుని ఆదేశానుసారం నేటికీ తలుపూరులో శ్రీ నారాయణదాసు స్వామివారు ప్రతి ఏటా శివరాత్రి నాడు కొనసాగిస్తూనే ఉన్నారు. ఆ రోజున నారాయణదాసు స్వామివారు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి, అంటే ఈ రోజున భక్తులందరి సహకారంతో పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ చేస్తూనే ఉన్నారు. అందుకే అన్నదానం ఎవరు చేసినా ఆ పుణ్యం మాత్రం ఎక్కడికి పోదని విజ్ఞుల మాట. అలాంటి మహానుభావుల మాటలు పాటించడం మనందరి కర్తవ్యం కూడా కదా. ఇక మనం నేటి మాట బాటాలోకి ప్రవేశిద్దాం.
మాట సంఖ్య 56. ఈమె సామాన్యురాలు కాదు, పదో చూపుల మనిషి. బాట. కొందరు స్వామివారి దర్శనానికి వెళ్తూ రమణమ్మ అనే స్వామి భక్తురాలిని రమ్మని పిలిచారు. భోంచేసి రమ్మంటే స్వామి నాకు పెడతారులే అంటూ వారి వెంట బయలుదేరిందామె. దూరపు చూపుగల రమణమ్మ ధీమాకు విశ్వాసానికి మెచ్చుకుని వారందరూ స్వామి విడిది చేసిన చోటుకెళ్ళారు. అంతకుముందు స్వామి బిడ్డలు వస్తున్నారు అంటూ బయలుదేరడానికి సిద్ధమైన సేవకుల్ని ఆపగానే రమణమ్మ ఆమెతో వచ్చిన స్నేహితులు అక్కడికి చేరుకొని స్వామికి నమస్కరించి ప్రక్కన కూర్చున్నారు. రమణమ్మకు తప్ప అందరికీ ఆశీస్సుల చీటీలు వ్రాయించిచ్చారు స్వామి. రమణమ్మ మనం భోజనం పెడతామనే ధైర్యంతో ఆకలి కడుపుతో వచ్చింది, ఆమెకు ముందు తృప్తిగా భోజనం పెట్టండి అనగానే, అన్నం లేదు స్వామి, అంతా అయిపోయింది, పాత్రలు కడిగేశారు అని చెప్పారు అక్కడి వారు. వెంటనే స్వామి, ఆ పాత్రలు కడగలేదు, ఉంటుంది చూడండి అయ్యా అని అనగానే ఆశ్చర్యంగా ఇద్దరికి సరిపడా భోజనం పాత్రలలో కనిపించింది. స్వామి ప్రసాదంగా రమణమ్మ తృప్తిగా భోంచేసింది. ఎల్లప్పుడూ దైవస్మరణతో పునీతురాలై దూరదృష్టి పొందిన ఆమె పదోచూపు మనిషిని, అసామాన్యురాలని చీటీ వ్రాయించి ఆశీర్వదించి ఇచ్చారు స్వామి.
మాట 57. ఈమె గత జన్మలో సాధువయ్యా, ఇక ఈ లోకానికి రావాల్సిన పని లేదు. ఆ తల్లికి ఇదే చివరి జన్మ. బాట. మాతాజీ తులసమ్మ శ్రీ స్వామివారితో పాటు వారి సేవకులకు కూడా వంట చేసి పెడుతూ స్వామి కృపకు పాత్రురాలైంది. స్వామి, ఈ తల్లి పూర్వజన్మలో ఎవరు అని ప్రశ్నించిన సేవకులతో, గత జన్మలో ఈమె సాధువయ్య, కొంతకాలం గార్హస్థ్య జీవనం వైశిష్ట్యం పొంది మాతృమూర్తిగా సంతృప్తి చెందాలని ఈ లోకంలోకి వచ్చింది. ఆమెతో పాటు అష్టైశ్వర్యాలు వెన్నంటి వచ్చి సేవించాయి. ఆ తర్వాత సామాజిక జీవనం మీద విరక్తి చెంది కలికాల చేష్టలకు బాధ నొంది మన సేవకొచ్చింది. ఇక ఆ తల్లికి పునర్జన్మ లేకుండా చేశాను అంటూ గతాన్ని గురించి కళ్లకు కట్టినట్లు వివరించి చెప్పారు వెంకయ్యస్వామి. శ్రీ వెంకయ్యస్వామి 24/8/1982 మంగళవారం పరమపదించిన 5 నెలల 10 రోజులకు, అనగా 4/2/1983 శుక్రవారం సాయంత్రం ఆమె స్వామిలో ఐక్యమై ధన్యత నొందారు. ఆ విధంగా తులసమ్మ గారికి జన్మరాహిత్యాన్ని ప్రసాదించారు స్వామి. ఉచిత అన్నదానపు భోజనశాలలో ఆ తల్లి చిత్రపటాన్ని మనం ఇప్పుడు చూడవచ్చు. మాట 58. ఈమె వెంకటగిరి మహారాణి, చేతిని అట్లా విదల్చక ఇట్లా వచ్చింది. బాట. కొందరికి ఎంత ఆస్తి, అంతస్తులు, హోదా ఉన్నా దయాగుణం కించిత్ కూడా ఉండదు. పిసినారితనంతో తాము తినక ఇతరులకు పెట్టక నికృష్టంగా బ్రతుకుతుంటారు. ఎంగిలి చేత్తో కాకిని త్రోలితే క్రింద పడవలసిన ఎంగిలి మెతుకుల్ని అవెక్కడ తింటాయోనని చేతిని కూడా విదల్చరు. అటువంటి వారికి దిక్కులేని చావు తప్పదు. మనిషి అన్నవాడు తప్పక తనకు తోచిన సహాయం ఇతరులకు చెయ్యాలి. చేయటానికి ఇష్టం లేకపోతే అట్టివారి బ్రతుకు అధోగతి పాలవుతుంది. ఒకరోజు కొందరు పేదవాళ్ళు బావికి వెళ్తుంటే స్వామి పరిశీలనగా చూసి, మిద్దెల్లో ఉన్నవాళ్ళు గుడిసెల్లోకి వచ్చారే అన్నారు. అలాగే చింపిరి పోలక్కను, ఈమె గత జన్మలో వెంకటగిరి మహారాణి, చేయి అట్లా విదల్చక ఇట్లా ఈ జన్మకు వచ్చింది అని చెప్పారు దగ్గర ఉన్న వాళ్లతో. మనం చేసుకున్న పాపపుణ్యాలే మన అసలైన ఆస్తని, అవే మన వెంట వస్తాయి తప్ప మనం పేర్చుకున్న పోగు చేసుకున్న సిరి సంపదలు ఎంతమాత్రం కాదని నేటి మాటా బాటలో స్వామి ఈ సత్యాన్ని మనకి సోదాహరణంగా తన జీవితంలో మనకి ప్రత్యక్షంగా చూపించారు. ఎల్లప్పుడూ దైవనామస్మరణతో కాలం గడిపే రమణమ్మ గారిని స్వామి పదోచూపు మనిషి, అసామాన్యురాలు అని చెప్పి చీటీ వ్రాయించారు.
తులసమ్మ గారికి కలిగిన సద్గతి చూశాము. స్వామి చేత అమ్మ అని పిలిపించుకున్న అదృష్టవంతురాలు. మహారాణికి కలిగిన దుర్గతి కూడా మనం స్వామి ద్వారా విన్నాం. ఇవన్నీ కూడా మనకి ఏవి మనవి, ఏవి మనవి కావు, ఏవి మన వెంట వస్తాయి, ఏ పనులు మనల్ని ఉద్ధరిస్తాయి అనే విషయాల్ని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అందుకే మనసా వాచా కర్మణ మనం సద్గురువుని కోరుకోవాల్సిందొక్కటి, నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే అని. అంటే కరుణామూర్తి అగు ఓ సర్వేశ్వర సద్గురు, మా చిత్తము సర్వకాల సర్వావస్థలయందు నీ పాదారవిందములయందే లగ్నమై ఉండేటట్లుగా అచంచలమైన భక్తితో కూడి ఉండినట్లుగా మమ్మల్ని అనుగ్రహింపుమని. అటువంటి నీ పాదకమల సేవ, అలాగే నీ పాదార్చకులతోడి నెయ్యమును, ఎవరైతే నీ పాదాలని అర్చిస్తున్నారో అటువంటి వారితోటి మాకు సాన్నిహిత్యము, స్నేహం. నితాంతాపార భూతదయ్యను పరమదయానిధి, ప్రాతకాలాన మేము నిద్రలేచింది మొదలు మరలా పరుండు వరకు మనోవాక్కాయ కర్మలచే మా వలన ఎవ్వరికీ అపకారం కలగకుండా ఉండేటట్లు, అంటే ఇతర ప్రాణికోట్లకు కూడా ఎవరికీ అపకారం చేయకుండా ఉపకారం చేసేలాగా మాకు సద్బుద్ధిని దయచేయి తండ్రి అని.